బెంగళూరులో జరిగిన అత్యంత బాధాకరమైన ఓ సంఘటన మానవత్వాన్ని ప్రశ్నిస్తుంది. భర్త ప్రాణాలను కాపాడుకోవడానికి ఒక భార్య చేసిన పోరాటం, సమాజం చూపిన నిర్లక్ష్యం మనసును కలిచివేసేలా ఉన్నాయి. ఆపదలో ఉన్న వారికి సహాయం చేయని ఈ యంత్ర ప్రపంచం ఎంత కఠినంగా మారిందో ఈ ఘటన నిరూపిస్తుంది. సౌత్ బెంగళూరు బాలాజీనగర్లో నివసించే వెంకటరమణన్ వృత్తిరీత్యా మెకానిక్. తెల్లవారుజామున 3:30 గంటల సమయంలో అతనికి తీవ్రమైన ఛాతీ నొప్పి మొదలైంది. పరిస్థితి విషమిస్తుండటంతో అతని భార్య ఏమాత్రం ఆలస్యం చేయకుండా భర్తను బైక్ పైన ఎక్కించుకొని ఆసుపత్రుల చుట్టూ తిరిగింది. మొదట ఓ ప్రైవేట్ ఆసుపత్రి వెళ్తే అక్కడ వైద్యులు అందుబాటులో లేరు. మరో ఆసుపత్రిలో ఈసీజీ తీసి గుండెపోటు అని తేల్చారు. కానీ అత్యవసర చికిత్స అందించడానికి బదులు మరో పెద్ద ఆసుపత్రికి వెళ్ళమని సలహా ఇచ్చి పంపేశారు. కనీసం ఒక అంబులెన్స్ కూడా ఏర్పాటు చేయని ఆసుపత్రుల నిర్లక్ష్యం ఆ కుటుంబాన్ని మృత్యువుకు చేరువ చేసింది. మరోసారి బైక్ పైనే బయలుదేరిన ఆ దంపతులకు దారిలో ప్రమాదం జరిగింది. రోడ్డుపై పడిపోయి నొప్పితో విలవిల్లాడుతున్న భర్తను చూసి ఆ భార్య తల్లడిల్లిపోయింది. దారిలో వెళ్లే వాహనాలన్నింటినీ చేతులు జోడించి వేడుకుంది. కానీ కార్లు, బైకులు, ఇతర వాహనాలు ఆగకుండా వెళ్ళిపోయాయి. ఆ సమయంలో తీసిన సీసీటీవీ ఫుటేజ్ చూస్తే ఎవరికైనా కన్నీళ్లు వస్తాయి. మనిషి ప్రాణం కంటే వేగం ముఖ్యం అనుకున్న జనాల ఉదాసీనత అక్కడ స్పష్టంగా కనిపించింది. కొంతసేపటి తర్వాత ఒక క్యాబ్ డ్రైవర్ కనికరించి వారిని ఆసుపత్రికి చేర్చాడు. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. వెంకటరమణన్ మృతి చెందినట్లు వైద్యులు ప్రకటించారు. వెంకటరమణన్ మృతితో ఆ కుటుంబం తీవ్ర విషాదంలో మునిగిపోయింది. అతనికి 5 ఏళ్ల కుమారుడు, 18 నెలల కుమార్తె ఉన్నారు. అతని తల్లికి ఉన్న ఆరుగురు సంతానంలో ఇప్పటికే ఐదుగురు చనిపోగా, ఇప్పుడు ఉన్న ఒక్క కుమారుడు కూడా కన్నుమూయడం ఆ కుటుంబానికి కోలుకోలేని దెబ్బ. అంతటి దుఃఖంలోనూ ఆ కుటుంబం గొప్ప మానవత్వాన్ని చాటుకుంది. వెంకటరమణన్ కళ్ళను దానం చేసి ఇద్దరికి చూపును ప్రసాదించింది. ప్రాణాలు పోయే స్థితిలో ఉన్న, సహాయం అందని స్థితిలో ఉన్న ఆ కుటుంబం అతడి కళ్ళతో మరొకరి జీవితంలో వెలుగును నింపడం నిజంగా గొప్ప విషయం.